ఖమ్మం జిల్లా పట్టణంలో అయ్యప్ప స్వామి దీవెనతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ముదిగొండ సొసైటీ చైర్మన్ వెలుగొండ స్వామి ఆకాంక్షించారు. తుమ్మల పుట్టినరోజు సందర్భంగా నగరంలోని పంపింగ్ వెల్ రోడ్లో అయ్యప్ప భక్తులకు అన్నదానం చేశారు. గత 3 సంవత్సరాలుగా ఈ నిత్యాన్నదానం నిర్వహిస్తున్న పాలపు ఉపేందర్ అలియాస్ లక్కీ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వాములకు అన్న ప్రసాదాలను స్వయంగా వడ్డించారు. స్వాముల అన్నదానం కోసం పాలపు ఉపేందర్ అలియాస్ లక్కీ స్వామికి 51,000 రూపాయలు అందజేశారు. స్వాములు అందరూ కూడా తుమ్మల నాగేశ్వరరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండే విధంగా దీవించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు, తుమ్మల అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాకుండా రైతే రాజు కావాలన్న ఉద్దేశంతో పామాయిల్ పంటలు పండించుకుంటే చాలా మొన్న విదేశాలు మలేషియా ఇటు కూడా పోయి వచ్చారు. అంటే ఆ పంటలకి సబ్సిడీ కూడా చాలా బాగుంది మనకి. కాబట్టి ఎవరైనా సరే ఒక 10 ఎకరాలు లోపున్న ప్రతి రైతు కూడా పామాయిల్ పంట పండించుకుంటే మనకి గిట్టుబాటు ధరలు వస్తాయి. ఇవాళ లకారం ట్యాంక్ బండ ఆ రోజుల్లో తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకురావడం వల్ల మనకి భూగర్భ జలాలు పెరిగి ఎక్కడ చూసినా కూడా ఇవాళ బోర్లు వేసుకుంటే ప్రతి ఇంటి దగ్గర వాటర్ సదుపాయం కలుగుతూనే ఉంది మనకి.
మంచిగా తీసామి, మంచిగా చేసినా భిక్ష భిక్ష చేసినవా?
గతంలో రోటరీ నగర్ గారు 100 ఏళ్లు వర్ధిల్లాలని మీరందరూ మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటున్నాను.
లేవా? పొద్దుగాల ఒత్తులు వెలిగించకుండా ఉపవాసం ఉంది, సాయంత్రం ఒత్తులు వెలిగించి చేస్తా.
పెద్ద ఆయన ఇంత ఎంత అభివృద్ధి చేసినా మాట్లాడడం మీ అందరికీ తెలిసిన విషయం. అన్న కూడా వివరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా భవిష్యత్తు అంటే ఖమ్మానికి తుమ్మల గారు మారిపోయే విధంగా తెచ్చే బాధ్యత ఆయనకి ఈ ప్రజలందరూ కల్పిస్తారని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి దీవెనలు మీ పైన మన మంత్రి హరిహర సుతన్ నిత్యానంద సేవా సమితికి మొట్టమొదటిసారి వచ్చేసారు స్వామి. ఈ హరిహర సుతన్ సేవా సమితి గురించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. స్వామి స్వామి.
ఈరోజు శ్రీ హరిహర సుతన సన్నిధానంలో మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నేను అయ్యప్ప స్వాములకి నా వంతుగా 2 రోజులు భిక్ష పెట్టడం జరిగింది. అంతేకాకుండా 4 దశాబ్దాల రాజకీయ అనుభవజ్ఞుడు, ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఆయన గారికి ఈ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, ఆ భద్రాచలం రాముల వారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మీ కన్యస్వాములు, గురుస్వాములు, పెద్ద స్వాములు అందరూ ఆశీస్సులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఉండాలి. మనస్ఫూర్తిగా మీరందరూ దీవించాలి. ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి 100 సంవత్సరాలు నిగర్వంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.